Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ అందరికైతే first phase, second phase, third ఫేజ్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే వచ్చినాయి. అంటే సెకండ్ ఫేజ్ ఎవరికి అంటే ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో రిజల్ట్స్ అంటే ర్యాంక్స్ ఇవ్వలేదో వాళ్ళకైతే సెకండ్ ఫేజ్లో ఇవ్వడం అయితే జరిగింది. దానికి గాను డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేయడం జరిగింది. ఫిల్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క మార్క్స్ అన్ని పరిశీలించిన తర్వాత twenty five percent weight weightage add చేసిన తర్వాత ర్యాంక్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ తరుణంలో ఇక్కడ ఒకటి స్క్రోలింగ్ అవుతుంది చూసుకోండి. ఫస్ట్ది పైన కనిపిస్తుంది అటువంటి intermediate supplementary exam will be examination ranks will be released on first July అని చెప్పేసి ఇచ్చారు కదా. సో ఇది ఎవరికి అంటే ఎవరికి అంటే ఫ్రెండ్స్ ఎవరైతే అగ్రికల్చర్ అండ్ అగ్రికల్చర్ విభాగంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో స్ట్రీమ్లో ఉన్న వాళ్ళు, సో వాళ్ళకి కొంతగా ర్యాంక్స్ అయితే ఆపారంట. దానికి సంబంధించినటువంటి ఆల్రెడీ ఎంపీసీకి సంబంధించినటువంటి సో అన్నీ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగినది. అండ్ ఇప్పుడు వచ్చేసి అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ స్ట్రీమ్కి సంబంధించినటువంటి వాళ్ళకి ర్యాంక్స్ ఇవ్వలేదంట, ఎవరైతే సప్లిమెంటరీ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళు. సో వాళ్ళకి వచ్చేసి జూలై ఫస్ట్న ఫస్ట్న అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. బట్ వేరే ఎంపీసీ స్ట్రీమ్ వాళ్ళకి ఈవెన్ దో ఐసీఎస్సీ బోర్డు కావచ్చు అండ్ సిబిఎస్ఈ బోర్డు కావచ్చు, అదేవిధంగా ఓపెన్ ఇంటర్ చేసిన వాళ్ళకి కూడా రిలీజ్ అయితే చేశారు. సో మనకి లాస్ట్ ట్వంటీ ఎయిట్తో మనకైతే ముగిసింది అంతా. ఇంకా మొత్తంకి అయితే ఆ రోజు వరకు అయితే మనకి ర్యాంక్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మళ్ళీ మనకి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవ్వాలి. సో దాని కొరకే సిద్ధంగా ఉన్నారు. కానీ ర్యాంక్స్ గొడవ అయితే ఏం లేదు. First phase, second phase, third ఫేజ్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే ఎంపీసీ వాళ్ళకి స్ట్రీమ్ ఎంపీసీ స్ట్రీమ్ వాళ్ళకి అయితే రిలీజ్ చేస్తారు. వేరాజ్ ఫోర్త్ ఇప్పుడు ఫోర్త్ ఫేజ్ అంటే ఎవరికైతే అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ విభాగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ర్యాంక్స్ అయితే రేపు రిలీజ్ చేశారంట. సో మీరు వన్స్ రాగానే ఈ యొక్క ranks are download rank card list పై అయితే మీరు క్లిక్ చేసి మీరు అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇవ్వబోతున్నాను. ఏంటి అంటే అన్న ఎప్పుడు కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కౌన్సిలింగ్ ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఒకటి ఫ్రెండ్స్, ఆల్రెడీ తెలంగాణలో అయితే స్టార్ట్ అయిపోయింది కౌన్సిలింగ్. సో స్లాట్స్ అయితే బుక్ చేసి చూసుకుంటున్నారు. అండ్ వెరిఫికేషన్ అంటే అంత డీటెయిలింగ్గా కౌన్సిలింగ్ యొక్క నోటిఫికేషన్ అయితే షెడ్యూల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వేరస్ ఏపీలో చూసుకున్నట్టయితే ఆ యొక్క ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. బట్ ఈరోజు న్యూస్ చూసుకున్నట్టయితే ఈ సెట్ ఈ సెట్ యొక్క నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్ అయిపోయింది, అంతా అయిపోయింది, కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి చర్చ అయితే జరుగుతుంది. సో ఈరోజు కావాలంటే మీరు న్యూస్లో చూసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి మన ఎక్స్ ఎక్స్ సీఎం అయినటువంటి వైఎస్ జగన్ గారు చెప్తున్నారు, దానికి గాను అయితే వారు వారైతే చర్చిస్తున్నారు. సో ఈ విధంగా ఇప్పుడు దానికి సంబంధించిన వివరాలు అయితే రేపు వస్తాయి. బట్ ఇప్పుడు మనకి చూసుకున్నట్టయితే ఈఏపీసెట్ కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుందన్న అని మనం మాట్లాడుకున్నట్టయితే, సో ఫ్రెండ్స్ ఫస్ట్ వచ్చేసి ఫోర్త్ జూలై వరకు అయితే మనకి జోసా కౌన్సిలింగ్ అయితే అయిపోతుందన్నమాట. దానికి సంబంధించినటువంటి డీటెయిలింగ్గా అన్ని సీట్స్ అయితే క్లోజ్ అయిపోతాయి. సో ఫోర్త్ జూలై తర్వాత మనకైతే మనకైతే ఇంకా అప్పటికైనా ముందే లైక్ నాకు తెలిసి అయితే టూ సెకండ్ జూలై సెకండ్ వరకు అయితే మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఫోర్త్ జూలై తర్వాత అయితే మనకి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉంటుంది. ఆన్లైన్లోనే ప్రక్రియ మొత్తంగా ఉంటుంది కాబట్టి ఫోర్త్ జూలై తర్వాత ఉంటుంది ఫ్రెండ్స్. వేరాజ్ దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఒకటి ఒక ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఒక న్యూస్ అనేది చర్చిస్తున్న న్యూ న్యూస్ అనేది హల్చల్ అయితే అవుతుంది. సో ఆ న్యూస్ ఏంటి, దానివల్ల మనకు ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా అండ్ డిసడ్వాంటేజెస్ ఉన్నాయా ఎక్కువ అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం. సో ఒకసారి థింక్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటంటే ఎవరికైతే అన్న మాకు మీరు ఇంతగా చెప్తున్నారు first phase second phase third ఫేజ్కి సంబంధించిన ర్యాంక్స్ వచ్చినాయి అంటున్నారు, మాకు రాలేదు, మేము చెక్ చేసుకుంటున్నాం కానీ మాకు రాలేదు అనేసి అనేసి ఎవరైతే అంటున్నారో ప్లీజ్ మీరు ఇక్కడ రిజల్ట్స్లోకి వచ్చేసిన తర్వాత మీ యొక్క registration number and hall ticket number రెండు ఎంటర్ చేసి మీరు రిజల్ట్ అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అయినప్పటికీ మాకు రాలేదు అన్న అని చెప్పేసి అనుకుంటే కనుక ప్లీజ్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ యొక్క నెంబర్స్, ఈ యొక్క నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇవి కూడా కలవకపోతే ఇక్కడ help desk dot A P EAPCET at the rate of A P S H E dot O R G అనేసి ఉంది కదా, దీనికైతే మీరు మెయిల్ చేయండి. సో మీకు మెయిల్ చేయడం రాదు అనేసి అనుకుంటే మీకు పక్కనటువంటి నెట్ సెంటరా లేదంటే మీ సెవెన్ లేదంటే మీ బ్రదర్ ఆర్ సిస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కానీ మెయిల్ అయితే చేయించుకోండి. మీకు అయితే మెయిల్ రిప్లై వస్తుంది, మీకు ఎందుకు రాలేదు ఏంటి అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా చెక్ చేస్తారు. ఓకేనా? సో అలా చేయండి ఎవరైతే ర్యాంక్స్ రాలేదో. అండ్ ఫ్రెండ్స్ దీనికి గాను సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కళాశాల గురించి ఒకటి ఒక ఇన్ఫర్మేషన్ లైక్ డీమ్డ్ యూనివర్సిటీస్గా మారుతున్నటువంటి కొన్ని కళాశాల గురించి అయితే ఇక్కడ వీళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ ఒకటి ఏంటంటే డీమ్డ్ యూనివర్సిటీస్ అంటే రాష్ట్రానికి సంబంధించి సంబంధించినటువంటి రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ అన్నింటికి అనుగుణంగా ఉండకుండా దీనికి సంబంధించినటువంటి బాటలో ఇది జరుగుతుందన్నమాట. ఇది ఈ యొక్క కాలేజెస్ నడుస్తుంది. సో దానికి సంబంధించినటువంటి ఫీజెస్ కావచ్చు, లైక్ సర్టిఫికేట్స్ కావచ్చు, ఎగ్జామ్స్ కావచ్చు, అవే కండక్ట్ చేసుకుంటుంది. అండ్ ఫీజెస్ గురించి గవర్నమెంట్కి ఎలాంటి బాధ్యత అయితే ఉండదన్నమాట వెన్ ఎప్పుడైతే ఈ కాలేజెస్ అన్నీ డిమో డీమ్డ్ యూనివర్సిటీగా మారుతాయో అప్పుడు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇవి కొన్ని కాలేజెస్ ఏం చేశాయంటే గవర్నమెంట్కి ప్రతిపాదనలు ఇచ్చాయి, యూజీసీకి మేము డీమ్డ్ యూనివర్సిటీగా మారాలి అనుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళైతే అప్లికేషన్ పెట్టుకున్నారు కాలేజీ వాళ్ళు. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వైకాప్ అంటే వైసీపీ గవర్నమెంట్, ఆ యొక్క వైసీపీ గవర్నమెంట్ అయితే ఇక్కడ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్లో ఇంజనీరింగ్ కళాశాల గరిష్ట ఫీజు ఏడాదికి రూ డెబ్బై వేలకు పైగా ఉండగా ఆ తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం కొన్ని కళాశాలలకు కొన్ని కళాశాలలను ఫీజులు తగ్గించింది. గత ఏడాది హైకోర్టు ఆదేశాలకు పది పర్సెంట్ ఫీజులు పెంచు పెంచారని యాజమాన్యాలు వెల్లడిస్తాయి. సో లాస్ట్ ఇయర్ ప్ర ప్రభుత్వం ఏదైతే ఉందో లాస్ట్ ప్రభుత్వం అది అది వచ్చేసి ఫీజు రింబర్స్మెంట్ సరిగ్గా వేయలేదంట, దానికి సంబంధించిన ఫీజు కూడా తగ్గించింది. సో ఇట్లాంటి ఇట్లాంటివి జరుగుతాయని చెప్పేసి ఏం చేస్తున్నారంటే కొన్ని కొన్ని కళాశాలలు మేము డైరెక్ట్గా డీమ్డ్ యూనివర్సిటీగా మారితే మాకు మాకు గాను సపరేట్గా ఫీజుస్ ఉంటాయి, సపరేట్గా ఎగ్జామ్స్ ఉంటాయి, అవన్నిటికీ ఉంటాయని చెప్పేసి వాళ్ళు భావించి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. దానికి గాను అప్లికేషన్ అప్రూవల్ అయితే కనుక చాలా చాలా ఇబ్బంది అయితే అవుతుంది, మనకైతే సీట్లు అయితే తగ్గుతాయి. అండ్ అదేవిధంగా విచ్చలవిడిగా ఫీజెస్ అయితే పెంచ పెంచడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఎవరైతే ఎవరైతే మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారో వీళ్ళైతే అఫోర్డ్ అయితే అస్సలు చేయలేరు. ఇక్కడ చూసుకున్నట్టయితే హోదా లభిస్తే సీట్ల భర్తీ నుంచి ఫీజుల నిర్ణయం వరకు యాజమాన్యాలదే నిర్ణయం. కేంద్ర విద్యాశాఖ వద్ద పెండింగ్లో పదికి పైగా విద్యా సంస్థల దరఖాస్తులు, టెన్కి పైగా ఇంజనీరింగ్ కళాశాలలు అయితే ఇప్పుడు పెండింగ్ అయితే ఉన్నాయంట ఇందులో అప్లికేషన్లో. అటు ప్రైవేట్ వర్సిటీలు ఇటు డీమ్డ్ వర్సిటీల్లో ఈఏపీసెట్లో తగ్గన్న ప్రాధాన్యత. సో మన ఎంసెట్కి తగ్గన్న ప్రాధాన్యత దీనివల్ల ఉంటుంది అని చెప్పేసి వీళ్ళైతే అంటున్నారు. అండ్ ఇక్కడ ఒకటి ప్రత్యేక పరీక్షలు అని చెప్పేసి కూడా వచ్చింది, ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. సో డీమ్డ్ వర్సిటీలు సీట్ల భర్తీకి ఏ యూనివర్సి ఏ ఏ వర్సిటీకి ఆ వర్సిటీ ప్రత్యేకంగా ప్రవేశ ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తున్నాయి. వీటిలో వచ్చిన మార్కుల ఆధారంగా సీట్లను భర్తీ చేసుకుంటాయి. అండ్ మరికొన్ని intermediate, J E E mains, advanced E A P సెట్లను ఈఏపీ సెట్లలో వచ్చిన మార్కులను పరిశీలించ పరిశీలనకు తీసుకుంటున్నాయి. విద్యా సంవత్సరానికి వాటికి అనుకూలంగా అమలు చేసుకుంటాయి. ఇక్కడ మీరు చూసుకోండి, ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో ముప్పై ఐదు పర్సెంట్ సీట్లు ఇప్పటికే కళాశాలలాగా ఉన్న సంస్థ బ్రౌన్ ఫీల్డ్ ప్రైవేట్ వర్సిటీగా మారితే అప్పటి వరకు ఉన్న సీట్లలో కన్వీనర్ కోటా కింద డెబ్బైకి డెబ్బై పర్సెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో కొన్ని కళాశాలలు బ్రౌన్ ఫీల్డ్ ప్రైవేట్ వర్సిటీ కంటే డీముడ్ డీముడ్కు ప్రాధాన్యత ఇస్తున్నాయి. సో ఈ విధంగా అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. చాలా చాలా ఇబ్బంది అయితే అవుతుంది మనకి. సో లైక్ ఏంటంటే దీంట్లో వచ్చేసి మనకి కొన్ని కాలేజ్ అయితే ఉన్నాయని చెప్పేసి అన్నాం కదా, పదికి పైగా పెండింగ్ కళాశాలలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కదా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి గత ఇది ఈ యొక్క ప్రక్రియ అనేది లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. కానీ కాకపోతే సో గత ఏడాది సార్వత్రిక ఎన్నికల కారణంగా డీమ్డ్ వర్సిటీల మంజూరు ప్రక్రియ కొంతకాలం ఆగింది. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రక్రియ కొనసాగుతుంది. రాష్ట్రం నుంచి పదికి పైగా కళాశాలలు దరఖాస్తు చేయగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి విఆర్ సిద్ధార్థ డీమ్డ్ హోదా లభించింది. విఆర్ సిద్ధార్థ కాలేజ్ ఉంది కదా, దానికి డీమ్డ్ హోదా అనేది లభించింది. సో మిగతా వివిధ దశల్లో కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. సో అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ మీకు చూసుకున్నట్టయితే దీనికి గాను ఫీజుల బకాయిల కారణమే దీనికి అని చెప్పేసి ఇచ్చారు. ఇంజనీరింగ్ కళాశాల డీమ్డ్ వర్సిటీలుగా మారేందుకు ప్రయత్నించడానికి ఫీజుల బకాయిలు ప్రాధాన్యతంగా ప్రధానంగా కారణం సో నిలుస్తున్నాయి. సో యాజమాన్యాలు పేర్కొన్న పేర్కొంటున్నాయి. గతేడాది వైకాపా ప్రభుత్వం మూడు మూడు త్రైమాసికల ఫీజుల ఇంతవరకు చెల్లించలేదు అని చెప్పేసి ఇచ్చారు. సో ఇదే అదేవిధంగా ఎస్ఆర్ఎం కావచ్చు, సో ఇప్పుడు విఆర్ సిద్ధార్థ కావచ్చు, ఇవన్నీ అయితే డీమ్డ్ యూనివర్సిటీగా మారేందుకు ఏ కారణం అనేది మనకైతే ఇక్కడ స్పష్టంగా అయితే అర్థమవుతుంది. ఇది ఈ యొక్క కాలేజ్కి అయితే అర్హత లభించొద్దు, I mean ఆ హోదా లభించొద్దు అని చెప్పేసి, డీమ్డ్ హోదా లభించొద్దు అని చెప్పేసి మనమైతే గట్టిగా కోరుకుందాం. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా మీ ఫ్రెండ్స్కి అయితే పాస్ అయితే చేయండి. అండ్ ఈ ఇయర్ అయితే నాకు తెలిసి అయితే మారదు, కౌన్సిలింగ్ అయితే జరిగిన తర్వాత నెక్స్ట్ ఇయర్ దీనికి వీటికైతే అప్రూవల్ అయితే వస్తుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. So thank you friend, thank you for watching this.